Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను, స్క్రీన్ మీద మెన్షన్ చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 15వ తేదీ అండ్ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక 8,800 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అన్ని క్వాలిటీల టమోటా ధరలన్నీ, సారీ, అన్ని క్వాలిటీల టమోటాలన్నీ కూడా వస్తున్నాయి మార్కెట్కి అయితేనేమో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక ఈ విధంగా ఉన్నాయి. అండ్ నిన్న మొన్నటి మీద తీసుకుంటే కనుక ఈరోజు ప్రైస్ ఈ టైంకి అయితే పెరిగిందనే చెప్పొచ్చు నిన్నటితో పోలిస్తే. అండ్ ఈరోజు ఇప్పటికి సూపర్ టాప్ వచ్చేసి now super top is ₹830 super top అండి ఇప్పటికి. అండ్ ఇంకా టాప్ రేట్ పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి, ఎందుకంటే నాలుగైదు మండీలు ఇంకా ఆక్షన్ అనేది మిగిలి ఉంది. ఇప్పటికీ A1 quality విషయానికి వస్తే కనుక 600 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అండి. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 500 రూపాయల నుంచి 600 రూపాయల వరకు నడుస్తుంది. ఇక థర్డ్ క్వాలిటీ 300 రూపాయల నుంచి 500. అండ్ గోళీలు మచ్చలు ఈ విషయానికి వస్తే కనుక అవి కూడా మంచి ప్రైజెసే నడుస్తున్నాయని చెప్పొచ్చండి. 100 రూపాయల నుంచి 300 రూపాయల వరకు నడుస్తున్నాయన్నమాట. అండ్ నీరు కారేటివి ఇలాంటివి తీసేసి మిగతావన్నీ టమోటాలు తీసుకురావచ్చు. Thank you.